Welcome to SR Media. రాష్ట్ర విభజన అనంతరం ఏపీ రాష్ట్రంలో cancer బారిన పడిన రోగులకు మెరుగైన వైద్య చికిత్సలు అందించేందుకు State Cancer Institute of Andhra Pradesh ఆసుపత్రిని kurnool జిల్లాలో ఏర్పాటు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో దాదాపు 125 కోట్ల రూపాయలతో 125 పడకల ఆసుపత్రిని నిర్మాణం చేపట్టారు. State Cancer Institute of Andhra Pradesh ఆసుపత్రిని 2018వ సంవత్సరంలో ప్రతిపాదించగా 2019వ సంవత్సరంలో ఫౌండేషన్ స్టోన్ వేసి ఆసుపత్రి నిర్మాణ పనులను ప్రారంభించారు. నేటితో ఆసుపత్రి బిల్డింగ్ పని పూర్తవగా ఇప్పటికే ఆసుపత్రిలో ఓపీ విభాగంలో వైద్య సేవలను అందిస్తున్నారు. మరో 3 నుంచి 5-6 నెలల్లో cancer ఆసుపత్రికి పూర్తి స్థాయిలో వైద్య పరికరాలు అందుబాటులోకి తెచ్చి cancer బారిన పడిన రోగులకు మెరుగైన వైద్య చికిత్సలు చేయడం ప్రారంభిస్తాము అని ఆ శాఖ హెచ్ఓడి డాక్టర్ సిఎస్కే ప్రకాష్ తెలిపారు. ఇప్పటికే kurnool ప్రభుత్వ ఆసుపత్రి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక ప్రాంత వాసులకు కూడా మెరుగైన వైద్య చికిత్సలు అందిస్తూ రాయలసీమలోనే ఒక గొప్ప ఆసుపత్రిగా పేరు పొందిందని, అందులో భాగంగా మరో 3-4 నెలల్లో ప్రారంభమయ్యే cancer ఆసుపత్రి ద్వారా రోగులకు మరింత మెరుగైన వైద్య చికిత్సలను అందించి రాష్ట్రంలోనే ఒక గొప్ప ఆసుపత్రిగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు.